జనాన్ని ఎంగలప్ చేసినటువంటి చికెన్. అవును, నిజం మీరన్నది. జనాన్ని చికెన్ ఎంగలప్ చేయడం ఏంటి అని మీరు ఆశ్చర్యపోతున్నారా? నిజమే. ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది జనం నిజంగా వెంగలపలు అయ్యారా లేదా, దానికి కారణం చికెనా కాదా అనేది. Just let's go. K G మూడు వందలు అంటే చికెన్ని చాలా ఆప్యాయంగా కొనే వ్యక్తులు సమాజంలో చాలామంది ఉంటారు. అటువంటి సమయంలో చికెన్ బర్డ్ ఫ్లూ వచ్చిందని వార్త రావడంతో చాలా భయభ్రాంతులకు దూరమై ఆ చికెన్ ముట్టుకోవడం మానేశారు. అటువంటి జనం ఎంగలపు చేయడం ఎలా అనే దాని మీద మాంసపు దుకాణాలు, అలాగే పౌల్ట్రీ ఇండస్ట్రీ యాజమాన్యాలు చాలా భయంకరంగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాయి. అదే జనాన్ని ఎంగలప్ చేయడం ఎలా, ఈ జనాన్ని ఎంగలప్ చేయడం ఎలా అనే సిద్ధాంతాన్ని బాగా ప్లాన్ చేసి వర్కౌట్ చేశాయి. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ చికెన్ ఫ్రీ మంజూరు చేయడం ప్రారంభించాయి. అంతేకాదండోయ్, వాటికి తగిన విధంగా ఫ్రై చేసి కర్రీలు చేసి తినడానికి అనుకూలంగా ఉండే విధంగా వాటిని వాళ్ళ చేతికే ఫ్రీగా అందివ్వడం జరిగింది. మరి మూడు వందలు కొనుక్కొని చికెన్ కొంటే బర్డ్ ఫ్లూతో నీరసాలు వస్తాయన్న వ్యక్తులు మరి ఫ్రీగా ఇచ్చిన ఫలంగా ఎగబడి ఎగబడి యాజమాన్యమే తిరగబడుతున్నారు. అప్పుడు రావా జబ్బులు అంటే ఇదంతా మీరు సృష్టించినటువంటి స్టంట్ అని ఆ నెపాన్ని ప్రజల మీదకు తోసేశారు చికెన్ యాజమాన్యం, అదేవిధంగా పౌల్ట్రీ యాజమాన్యాలు. అంటే చికెన్ జనాన్ని ఎంగలప్ చేసిందా లేదా? ఇక్కడ ఖచ్చితంగా చేసింది. డబ్బులు పెట్టుకుంటే బర్డ్ ఫ్లూ వల్ల జబ్బులు వస్తాయని తెలిసిన మీరు ఫ్రీగా ఎందుకు తినడానికి సిద్ధపడ్డారు అంటే ఇది మీరు సృష్టించిన స్టంట్ అని చివరికి వినియోగదారులనే చేశారు. ఇది చికెన్ ఎంగలప్ చేయడం అంటే. కోతే కూర వేపుకుంటే ఫ్రై అయ్యే చికెను జనాలు ఎలా ఎంగలప్ చేసిందో చూసారా? కాబట్టి ఏదైనా ఊరికినే వస్తే ఎగబడ్డం అనేది మన వ్యక్తిత్వం దెబ్బతీస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. జై హింద్, జై శ్రీరామ్.